ఉండండి ఒక్క నిమిషం.
అందరికీ నమస్కారం.
ఈ వైర్లు ఆహా, అవసరం కొంచెం సెల్ వెనక్కి.
ఓకే,
ఓకే.
అందరికీ నమస్కారం. ఈ రాజధాని రైతులకి, రైతు కూలీలకి, ఈ కూటమి ఆగడాలు దొంగ కూటమి ప్రభుత్వానికి నమస్కారాలు. ఈరోజు నా ఆశయాన్ని సంపాలని చెప్పి నేను రైతులకి, రైతు కూలీలకి న్యాయం చేయమంటే ఇరవై ఆరో తారీఖు డిసెంబరు రంగా గారు చచ్చిపోయిన రోజు నిన్ను చంపుతామని దాడి చేసి ఎవరెవరో గుర్తు తెలియని వ్యక్తులను పంపించి అనేక రకాల ఇబ్బందులు పెట్టి నాకు కానీ నా కుటుంబం కానీ ఏమైనా జరిగితే నారా చంద్రబాబు నాయుడు సీఎం ఏం జరిగిద్దో నీకు తెలీదు. తర్వాత ఎవరెవరిని పంపించి ఏం చేపిస్తున్నావో ఆనాడు నాకైతే బా పూర్తిగా గుర్తులేదు, కానీ కోడెల శివప్రసాద్ గారు హోమ్ మినిస్టర్ గారు ఉన్నప్పుడు ఈ విధంగా విజయవాడ ఏదో దౌర్జన్యం రంగా గారి మీద చేసిందని చెప్పి ఇదే రోజు నన్ను చంపుతా అని చెప్పి బెదిరించి కొంతమంది దుండగలను పంపించి అనేక రకాల ఇబ్బందులు పెడతా ఉన్నారు. ఆయన ఏమైనా చేయొచ్చు, ఆయన ఆసియా చచ్చిపోవాలా. ఒక రంగా గారిని చంపితే లక్షలాది మంది రంగా గారులు పుట్టారు. ఈ జేకేఆర్ ఈ రైతుల కోసం చేస్తున్న పోరాటం అంటే నువ్వు లక్షల ఎకరాలు ఊరక తీసుకోవాలనుకుంటే నేను డబ్బులు అడిగి కొంచెం న్యాయం చేసి తీసుకోమన్నా, అది ఒక్కటే నేను చేసిన తప్పు. ఈరోజు నాకు జరుగుతున్న అన్యాయం ఏదైనా నాకు నా కుటుంబానికి జరిగితే నువ్వు నీ కుటుంబం ఈ రాష్ట్రంలో లేకుండా తరిమే రోజు దగ్గరలో ఉంది. అమాయక ఎన్టీఆర్ ప్రజలు, అమాయక ఎన్టీఆర్ కుటుంబంలాగా ఎప్పుడు అందరూ అలాగే ఉంటారని అనుకోవద్దు. ఎందుకంటే నేనైతే వాస్తవంగా దైవ సాక్షిగా నేను ఎవరికైనా మంచి చేయాలి అనుకుంటా. మీరు మళ్ళీ గెలుస్తారు, మంచి చేయండి అని చెప్తున్నాను నేను ఇప్పుడు కూడా. మీరు ఇదే ఒరవడి కొనసాగిస్తే మీ దౌర్జన్యాలు, మీ రెడ్ బుక్లు, నీ రెడ్ బుక్లో నీ కొడుకు నీ పేరు రాసుకున్నాడంటే ఒకసారి చెక్ చేసుకో చంద్రబాబు నాయుడు గారు, సీఎం గారు. నేను చెప్తున్నా, నీ కొడుకు లోకేష్ గారు, నారా లోకేష్ గారు, చంద్రబాబు నారా చంద్రబాబు నాయుడు గారు, ఆంధ్రప్రదేశ్ ఎంఏ సీఎం గారు నీ పేరు రెడ్ బుక్లో రాశారంటే ఒకసారి చెక్ చేసుకోండి. అమాయక ప్రజల మీద దౌర్జన్యాలు చేయటం కాదు, మీ అఖండాలు కాదు, ఆగడాలు కాదు. మీరు చేసే రాజకీయం ఏంటో అందరికీ తెలుసు. ఇలాగే కొనసాగితే తెలంగాణ నుంచి అమరావతికి ఎలా వచ్చారో అమరావతి నుంచి కుప్పంకే పరిమితం అయిపోతారని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఈ ప్రెస్ మీట్ ద్వారాగా.
నేను మీరు లక్ష ఎకరాలు తీసుకోండి, గిన్నీస్ బుక్ ఎక్కండి, మీరు చాలా తెలివైన వారు, ఆ తెలివిని ఉపయోగించుకోండి, మీ టైంలో లాన్ అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉండదు అని చెప్పి నేను ఎంతో క్లియర్ కట్గా చెప్పా. మీరు పదే పదే కూడా ఆ దౌర్జన్యాలు మర్చిపోవటం, మరి మీరు చేస్తున్నారో మీ వెనకమాల ఉన్న వాళ్ళు చేపిస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. కానీ ఇక్కడ ఐదు సంవత్సరాల నుంచి నా మీద దాడి చేస్తున్నారు నీ పేరు చెప్పుకొని. నారా చంద్రబాబు నాయుడు గారు ఏపీ ముఖ్యమంత్రి గారు చేపిస్తున్నారని చెప్పి తిరుపతికి చెందిన ఆయన మన పేరం గ్రూప్ హరిబాబు గారు హైదరాబాదు కాడి నుంచి కూడా ఎంచర్ల కాడి నుంచి ఎన్నో రకాల ఇబ్బందులు పెడితే నేను మా దళిత నాయకుడు సోదరి గారు అన్న ఇట్లా నాకు మీద దాడి జరుగుతుంది కొంచెం మాట్లాడమంటే క్యాబినెట్లో చెప్పాడు సీఎం గారు, చంద్రబాబు నాయుడు గారు క్యాబినెట్లో. ఆయన టీడీ జనార్దన్ గారికి అప్పచెప్పాడు. ఆయన కోసం మేము హైదరాబాద్ ఆఫీస్కి వెళ్ళాం, మంగళగిరి ఆఫీస్కి వెళ్ళాం, అనేక సార్లకి వెళ్ళి ఏమండి మమ్మల్ని కాస్త కాపాడండి, మా ఇబ్బందులు ఉండయి, నేను ప్రజల కోసం పార్టీ పెట్టా, నేను మీకు కూడా మళ్ళీ గెలవాలని చెప్పి సలహాలు ఇస్తున్నా. ఆ విధంగా అనేక మార్లు కూడా నేను మీ మంచి కోరే చెప్పాను, కానీ మంచి చెప్తే మళ్ళీ గెలుతా అవకాశం ఉంటుంది, లేకపోతే ఇబ్బంది పడతారని చెప్పా. కానీ ఎప్పుడు కూడా మిమ్మల్ని వ్యతిరేకించి నేను మాట్లాడలేదు. ఒకవేళ మాట్లాడాల్సి వచ్చినా కూడా నేను ప్రాణం సైతం తెగించే మాట్లాడతాను తప్పితే భయపడతాం మాత్రం ఉండదు. ఎందుకంటే నేను ఈ ప్రాంతంలో పన్నెండు సంవత్సరాలు అయింది వాస్తవంగా చూస్తున్నారు. మీరు రాజధాని అని చెప్పి యూనివర్సిటీ కాడని అట్టని ఇట్టని అనేక రకాల ఇబ్బందులు పెట్టినా కూడా రైతుల్ని పాపం వాళ్ళు అమాయకులు అయ్యి మీరేదో చేస్తానని ఎదురు చూస్తున్నారు, మీరు ఏం చేయటంలా. కాబట్టి నేనేందంటే ఎకరానికి ఒక కోటి రూపాయలు తీసుకోండియా, వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు కానీ చదువులు కానీ లేకపోతే వాళ్ళకి ఇంకా ఏదైనా ఆరోగ్య పరిస్థితులు కానీ అనేక ఇబ్బందులు ఉంటాయి. వాళ్ళు ఊళ్ళో ఏంటంటే ఒక పది మందే పెద్ద రైతులు ఉంటారు ఎక్కడన్నా కానీ ఏ ఊర్లో అయినా కూడా. తొంభై శాతం చిన్న సన్నకారు రైతులు ఉంటారు. వాళ్ళు మీకు పూలింగ్ ఇస్తే వాళ్ళ జరుగుబాటు లేని పరిస్థితి అవుతుందని చెప్పి నేను ఒకటికి వంద సార్లు ఆలోచించి ఎకరానికి ఒక కోటి రూపాయలు గవర్నమెంట్ డైరెక్షన్లో నాలుగు రెట్టింపులు వచ్చి తీసుకోండి, మీకు వచ్చిన లాస్ ఏం లేదు. ఒకటి రెండు బ్యాంకీలు లోన్ ద్వారాగా ఎంతో ఒక ఇరవై ముప్పై కోట్లు ఇచ్చి తీసుకుంటే ఒక యాభై ఎకరం యాభై లక్షల కోట్ల ఆస్తి వచ్చిందండి ప్రభుత్వానికి. ప్రభుత్వం అంటే ఎవరో కాదు, మన రాష్ట్ర ప్రజలే. మన రాష్ట్ర ప్రజలు డెవలప్ అవుతారు. అదేవిధంగా రాష్ట్రం అంతా కూడా ఇక్కడ రేట్లు వస్తే ఏడు ఐదు కోట్లు పది కోట్లు అయితే అటు కనీసం కోటి రూపాయలైనా అయింది కదా, లాస్ ఏం లేదు కదా. నేను ఇన్ని రకాల ఒక పేద రైతు కుటుంబం నుంచి వచ్చి నేను ఇంతగా ఆలోచిస్తుంటే మీరు ఇన్ని సంవత్సరాలు రాజకీయ అనుభవం ఉండి కూడా మీ యొక్క స్వార్థం, ఎందుకంటే వీళ్ళకి ఎందుకు ఇవ్వాలి, వీళ్ళని ఎందుకు డెవలప్ కానియాలి, అణిచివేయాలి అనే రేట్లు రానియకుండా పూలింగ్ నెపంతో ఆపేసి ఆయన వచ్చా మూడు రాజధానులు అన్నాడు. ఆయన ఒక్కసారే మూడు రాజధానులు చంపాడు. నువ్వు గంట గంటకి చంపుతున్నావు, పూట పూటకి చంపుతున్నావు ఈ రైతుని, ఈ రైతాంగాన్ని, ప్రజల్ని. అందుకని నేను చేస్తే నా మీద ఇన్ని రకాల దాడులు, అనేక మార్లు ఇబ్బందులు. మేము ఏం పాపం చేసాం అంటే మేము బీసీలుగా పుడతాం, ఎస్సీలుగా పుడతాం అయ్యా మేము చేసిన పాపం సీఎం గారు.
మీరు ఒక్కసారి బీసీల్లో ఒక దత్తత పోయి ఒక సంవత్సరం ఆరు నెలలు బతకండి అండి, ఎలా ఉంటుందో బీసీల బతుకులు మీకు అర్థమైద్ది, ఇవి దళితుల బతుకులు అర్థమైద్ది. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఎనభై శాతం ఉండి కూడా మీకు ఓట్లేసి మేము కనీసం మాకు వరవల కాడ తగులు, గట్లు కాడ తగులు, పారిగోళ్ళ కాడ తగులు, లేకపోతే డ్రైనేజీల దగ్గర తగులు, ఎక్కడికి వెళ్ళినా చివరికి మళ్ళీ మీరు చెప్పింది మీరు చెప్పింది శాసనం. కానీ మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎనభై శాతం ఉన్నా కూడా అంటే మాకు ఐక్యత లేదనే కదా మీ విధంగా మీ చిన్న చూపు చూస్తున్నారు, మమ్మల్ని దాడులు చేస్తున్నారు. ఎన్ని రకాలండి. నేను ఒక ఎంచర్ వేసుకుంటే ఒక ఎల్పీ నెంబర్ అండి, ఒక బీసీ నా కొడుకును కాబట్టి నేను రెండు రాష్ట్రాల్లో ఒక ఎల్పీ నెంబర్ ఇలా పోయారా మీరు? రెడ్లు పరిపాలన చేయని, రావులు పరిపాలన చేయని, లేకపోతే చౌదరులు పోయి కమ్మార్స్ పరిపాలన చేయని, ఆఫ్టర్ ఒక ఎల్పీ నెంబర్ ఇలా పోయారండి. దానిలో ఒక అతను ఒక ప్లాట్ కొన్నాడు, ఏదో రిటైర్డ్ ఎంప్లాయ్ అంటే చెప్తాడు. వాస్తవంగా అయితే నా దగ్గర మార్కెటింగ్ చేసుకోవడానికి జాయిన్ అయ్యాడు. మా మేడం గారు ఏమన్నారంటే, అతను వాచ్మెన్కి వస్తే వాచ్మెన్ కాదు, ఎంతైనా కమ్మారు, మనం ఫస్ట్ నుంచి కూడా గౌరవిస్తున్నాం కాబట్టి అతనికి ఒక ఏజెంట్ హెడ్ అని చెప్పి అని చెప్పి అంటే మేము ఏజెంట్ హెడ్ అని చెప్పి ఇచ్చాం. మీ ఫోటో కూడా చూపిస్తా కావాలంటే. అతను అడ్డం పెట్టుకుని ఆయన్ని మీరు దాడులు చేపిస్తున్నారు. ఆయన నాకు ఆ రోజు చెప్పాడు, నీ డబ్బులు సమస్య కాదు, నువ్వు పార్టీ మానుకో, నువ్వు పార్టీ మానుకునేంత వరకు నీ మీద నేను దాడి చేపిస్తానే ఉంటానన్నాడు. వాళ్ళ భార్యని వాళ్ళ కూతుర్ని ఇద్దరిని తీసుకొచ్చి డబ్బులు ఒప్పించుకున్నారు. ఆ లెక్క కథ అయిపోయింది. ఇతన్ని అడ్డం పెట్టి మా విలేజ్లో నిడుముక్కల విలేజీలో ఒక పది మంది ఉన్నారంట. పేర్లు, వాళ్ళు మాట్లాడుకున్న వీడియోలు, వాళ్ళు నన్ను ఏమేమి చేయాలనుకున్నారో, నన్ను చంపాలనుకున్నారో, చంపేయాలనుకున్నారో, రౌడీలను పెట్టి ఎక్కడెక్కడ రౌడీలను పురాయించారో మొత్తం వీడియోలు ఉన్నాయి నా దగ్గర. మొత్తం నేను రాసి పెట్టా మీకు. మొత్తం ఏ రోజో ప్రెస్కి రిలీజ్ చేస్తే ఎక్కడ పంపించాలో ఆడ పంపించా ఆల్రెడీ. ఈ విధంగా ఏపీ గుంటూరు నిడమొక్కల దగ్గర నుంచి తెలంగాణ హైదరాబాద్ మహేశ్వరం వెంచర్ కాడి నుంచి ఐతనార్ ఆఫీస్ దాకా ఎంతమంది గుండాయిజం చేశారో, ఎంతమంది దౌర్జన్యం చేశారో, కనీసం ఎన్ని నలభై యాభై సార్లు కేసులు పెట్టినా కూడా అది ఏం నిలబడదు. ఎందుకంటే వాస్తవాలు కాదు, ఇవన్నీ వాళ్ళు చేస్తుంది అబద్ధాలు. నేను పార్టీ పెట్టా కాబట్టి ఈ పార్టీ మేనిఫెస్టో చూస్తేనే సగం చస్తున్నారంట, నాకైతే తెలియదు వాళ్ళు అనుకుంటున్నారు నాయకులు. ఈ పార్టీ మేనిఫెస్టో. అట్లాగే గతంలో మూడు రాజధానులని జగన్ గారు అన్నప్పుడు వీళ్ళు ఐదు సంవత్సరాలు ఈ రిలే నిరసన దీక్ష చేశారు. ఆయన ఆ రోజు అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసి ఒక గంట మీటింగ్ పెట్టి మాట్లాడుకుంటే అయిపోయేది. అట్లాగే ఇప్పుడు కొన్ని కొన్ని ఎంత పెద్దవాళ్ళైనా కూడా ఒక్కోసారి రాంగ్ డిసిషన్ తీసుకుంటారు. అలాంటి ఏంటంటే ఇలా ఉదాహరణ మరి మన చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ మెడికల్ కాలేజీ మెడికల్ కాలేజీలు అనేది విద్య ప్రైవేట్ పరం అయితే అది సామాన్య ప్రజలకి అందుబాటులో ఉండదు. కార్పొరేట్ సంస్థలకు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు చెప్పిందే వేదం, వాళ్ళు ఎంత అడిగితే అంత కట్టి రావాలి, ఏం చేయలేరు పాపం ఈ పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాలందరూ కూడా. అందుకని వద్దు అలాగే ఉంచండి గవర్నమెంట్ తరఫున అన్నారు. ఉంచడానికి ఏమండి, ఏదో పీపీపీ అంటాడు, మూడు పీలు పద్ధతి అంటారు. ఎందుకంటే అది వెనక్కి తీసుకోవచ్చు కదా నిర్ణయం. రాంగ్ నిర్ణయం పడినప్పుడు వెనక్కి తీసుకోవాలి. అలాగే జగన్ గారు తీసుకోవాలా. మరి నూట యాభై ఒక సీట్లు పదకొండు సీట్లు వచ్చినాయి. ఇప్పుడు అర్థమవుతుంది ఆ బాధ ఏమిటి. అలాగే మరి చంద్రబాబు నాయుడు గారు కూడా మళ్ళీ ఈ మెడికల్ కాలేజీ తీసుకునే విధానం ప్రజల్లో కూడా వ్యతిరేకం వచ్చేసింది. ఇది అసలు కరెక్ట్ కాదు అన్నప్పుడు వందకి తొంభై తొమ్మిది శాతం కూడా ఇది వద్దు అన్నప్పుడు ఆలోచించాలి కదా. అంత మూర్ఖత్వం ఎందుకు ఆలోచి వెళ్తూ ఉంటారు మూర్ఖంగా, ఎందుకు ఆలోచించరు మామూలుగా పాజిటివ్గా? నేను అదే ఆలోచిస్తాను. అంటే మళ్ళీ మీరు ఓడిపోయినా సిద్ధమే, కానీ నేను సీఎంను కాబట్టి నేను అనుకున్నదే నెగ్గాలి, అదే నా మొండి పట్టుదల. ఇప్పుడు మేమేమన్నాము, ఏమంటే రాజధానిలో రైతులు రైతులు ఇబ్బంది పడుతున్నారు, ఇంత ఇమన్నాం. లేదు ఇంత కాదు ఇంత ఇస్తానని చెప్పి వచ్చి మాట్లాడాలి కదా. నూట ఎనభై రోజులు కనీసం అవుతుంటే వచ్చి మరి ఒక నాయకుడు అనేవాడు పలకరియాలి కదా. ఈ ప్రాంతంలో స్థానిక ఎమ్మెల్యే కానీ శ్రవణ్ కుమార్ గారు కానీ, మరి అలాగే ఈ చుట్టుపక్కల ఎమ్మెల్యేలు కానీ, కేంద్ర మినిస్టర్లు ఉన్నారు, రాష్ట్ర మినిస్టర్లు ఉన్నారు, అనేక మంది చూసుకుంటూ వెళ్తున్నారు. కానీ ఎవ్వరు కూడా ఏదో వాళ్ళే చేసుకొని మాకేంది అనుకుంటున్నారు తప్పితే, అంటే వాస్తవం చెప్తున్నారు చిన్న కులాలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అంటే చులకన, ఆ చులకన భావం తప్పితే రెండోది కనపడుతుంది. అందుకని న్యాయం గెలిచిద్ది. ఏదో ఒక రోజు మనం కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు దఫల వారికి సీఎం పదవి చేసుకుంటాం, ప్రతి కుటుంబం పది కోట్లు ఆస్తి వచ్చి చేద్దాం. కానీ ఈలోపు వీళ్ళు ఎవరైనా మంచి చేసుకుంటే, నేను అన్నానని కాదు, జగన్ గారే మన దగ్గరికి వచ్చాడు అనుకోండి, ఆయన నెక్స్ట్ సీఎం అవుతాడు. లేదు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారే వచ్చి మన దగ్గరికి వాళ్ళ సమస్య తీరితే ఆయన అవ్వచ్చు. ఎవరైనా ఎవరు అదృష్టం ఉంటే వాళ్ళు కష్టం చూసి వస్తారు, వాళ్ళు అవుతారు, లేదంటే ఓడిపోతారు. మనం చేయగలిగేది. అందుకని అంత అందరికీ న్యాయం, ప్రజలకు న్యాయం జరగాలని కోరుకుంటా సెలవు.